ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఎప్పుడు ఒక్క ప్లాన్కే స్టిక్ ఆన్ అవ్వరు. ప్లాన్ ఏ వర్కౌట్ అవ్వకపోతే ప్లాన్ బితో సిద్ధంగా ఉంటారు. అది కూడా అంతంత మాత్రంగా సాగితే ఇక ఉండనే ఉంటుంది ప్లాన్ సి. ఈ కేటగిరీలో ఇప్పుడు టాలీవుడ్ కింగ్ నాగార్జున కనిపిస్తున్నారు. ఇంతకీ ఆయన ఫాలో అవుతున్న ప్లానింగ్ ఏంటో చూసేద్దాం.
సినిమాలు సోలోగా క్లిక్ కాకపోతే మల్టీ స్టారర్ ఆప్షన్ ఉండనే ఉంది కదా అనుకుంటున్నట్టున్నారు కింగ్ నాగార్జున. వరుసగా అలాంటి ప్రాజెక్టులకే సైన్ చేస్తున్నారు. బ్రహ్మాస్త్రలో కింగ్ నాగ్ చేసిన రోల్ చూశాక స్పెషల్ ప్రామినెంట్ రోల్స్కి ఆయన్ని అప్రోచ్ కావచ్చనే ఫీలింగ్ వచ్చేసింది మేకర్స్కి. ఎట్ ప్రెజెంట్ ధనుష్తో కుబేర సినిమాలో కలిసి నటిస్తున్నారు కింగ్. శేఖర్ కమ్ముల తీస్తున్న సినిమా కావడంతో నాగ్తో ధనుష్ చేస్తున్నారని చెప్పాలంటున్నారు అక్కినేని అభిమానులు. ఎవరు ఎవరితో కలిసి చేసినా బిజినెస్ మాత్రం ఇద్దరి మీదే జరగాలి. కలెక్షన్లు ఇద్దరిని చూసే కురవాలన్నది కాన్సెప్ట్. నాగ్ బర్త్డే గిఫ్ట్గా ఆయన లుక్ని రిలీజ్ చేసింది కూలీ టీం. లోకేష్ కెప్టెన్సీలో కూలీలో నటిస్తున్నారు నాగ్. సీనియర్ హీరోలని స్క్రీన్ మీద అద్భుతంగా చూపిస్తున్నారనే పేరు తెచ్చుకున్నారు లోకేష్ కనకరాజ్. ఇప్పుడు రజనీకాంత్ని నాగ్ని ఎలా చూపిస్తారోనని ఎక్సైట్ అవుతున్నారు అభిమానులు. ప్లాన్ బిలో నాగ్ తప్పకుండా సక్సెస్ చూస్తారన్నది వారికున్న క్లారిటీ.